చాలాసార్లు మనకి నిరాశ ఎదురవుతూ ఉంటుంది. నిరాశ అసలు ఎప్పుడు వస్తుంది? యూజువల్గా డిసప్పాయింట్మెంట్ అనేది ఎప్పుడు కలుగుతుంది అంటే, మనం ఏది కోరుకుంటామో, ఏది ఆశిస్తామో అది పొందనప్పుడు. ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవ్వదో డెఫినెట్గా మన జీవితంలో నిరాశ కలుగుతూ ఉంటుంది. మరి కొన్ని సందర్భాలు ఏంటంటే, ఒక టైంకి పలానా పని అయిపోవాలి, ఈ సమయానికి ఈ సంవత్సరానికి ఇది జరిగిపోవాలి, లేదంటే ఈ సమయానికి ఈ డెట్ నేను పే ఆఫ్ చేయాలి, లేకపోతే ఈ సంవత్సరానికి ఈ వయసు వచ్చేసరికి వివాహం అయిపోవాలి, ఇల్లు ఈ సమయానికి కట్టుకోవాలి, అలా కొన్ని ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం. ప్రణాళికాబద్ధంగా మన జీవితంలో కార్యాలు జరగనప్పుడు కూడా, ఆ టైమింగ్ మిస్ అయినప్పుడు, డిలే అయినప్పుడు చాలాసార్లు డిసప్పాయింట్మెంట్ వస్తుంటుంది. మరొక సందర్భం ఏంటంటే, మనం కష్టపడి విత్తనం విత్తి ఫలము పొందనప్పుడు కూడా చాలాసార్లు మనకి డిసప్పాయింట్మెంట్ కలుగుతూ ఉంటుంది. డిస డిసప్పాయింట్మెంట్ వచ్చినప్పుడు, కృంగుదల వచ్చినప్పుడు మన జీవితాన్ని, ఆ కృంగుదల అనేది మన మనసులో వచ్చినప్పటికీ ఒక ఇండివిజువల్గా, ఒక వ్యక్తిగా, వ్యక్తిగతంగా, లేదంటే ఒక మన వ్యక్తిత్వాన్ని అంతటిని కూడా ఆ డిసప్పాయింట్మెంట్ కొన్నిసార్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి కృంగి కృంగిపోయి ఉన్నారు అంటే ముఖం చూడగానే మనకి అర్థమైపోతూ ఉంటుంది. అంటే మనం ప్రేమించిన వారు ఎస్పెషలీ చూడగానే they can tell, okay వీళ్ళు సంతోషంగా లేరు, సంథింగ్ is wrong, ఏదో తేడాగా అయితే కనపడుతుంది, ఏదో కృంగుదలగా ఉన్నారు అని వారికి అర్థమైపోతూ ఉంటుంది. మరి కొన్నిసార్లు ఏంటంటే కృంగుదల రావడం వలన ఉత్సాహం తగ్గిపోతా ఉంటది కదా. ఏదన్నా పని చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒక రకమైన నిర్లిప్తత, ఒక రకమైన ఆ laid back you know feeling, ఇంకా ఏం చేయాలని లేదండి, నాకు కొత్త విషయాలు ఏమి ప్రారంభించాలని లేదు, ఆల్రెడీ చేసినవి ఏవి నేను సక్సెస్ సాధించలేకపోయాను, సక్సీడ్ అవ్వలేకపోతున్నాను, ఆశించినది దొరకడం లేదు, ఎక్కడ చేయబెట్టినా కూడా నాకు నిరాశ వస్తా ఉంది, ఏ పని ప్రారంభించినా అది అక్కడే ఆగిపోతుంది. సో నిరాశ వచ్చినప్పుడు వారి మాటలలో, నిరాశ గుండా వెళ్తున్న వారి యొక్క వైఖరిలో, వారి యొక్క ముఖంలో ఆ నిరాశ అనేది చాలా స్పష్టంగా కొన్నిసార్లు ఉట్టిపడుతూ ఉంటుంది. హబక్కూకు గ్రంథంలో మనం చదివిన లేఖన భాగంలో మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ప్రాముఖ్యంగా ఎటువైపు చూసినా, ఏ డైరెక్షన్లో చూసినా you see lot of negativity. అంటే ఆ భక్తుని జీవితంలో అక్కడ మన లేఖన భాగంలో చదివినప్పుడు ఎక్కడా తను కోరుకున్నది, ఆశించ ఆశించినది లేని స్థితి అనేది మనకు కనపడతా ఉంది. పదిహేడవ వచనం, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను. లేకపోవడం, రాకపోవడం, ఉండకపోవడం, మనకి ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మంచివి the best అంతా మనం సంపాదించుకోవాలి అని ఆశపడుతూ ఉంటాం. The best, శ్రేష్టమైన ప్రతిదీ ఆ దేవుడు నాకు దయచేయాలి అనేది మన యొక్క ఆశ. చాలాసార్లు జీవితంలో శ్రేష్టమైన కార్యాల కొరకు కనిపెడతా ఉంటాం, శ్రేష్టమైన వాటిని ఆశిస్తాము, శ్రేష్టమైన వాటిని పొందుకోవాలని ప్రార్థన చేస్తాం. కానీ ఇక్కడ మనం చూస్తే లేకపోయినా, ఉండకపోయినా, రాకపోయినా అనే మాటలు మనకు కనబడతా ఉన్నాయి. అంటే ఎటు చూసినా if there is no fruitfulness in life, జీవితంలో ఫలభరితమైన స్థితి లేకపోయినా, జీవితంలో ఎండిపోయిన పరిస్థితులు ఎదురైనా, జీవితంలో నిరాశ వచ్చినా, when circumstances seem hopeless, నిరీక్షణకు ఇక ఎదురు చూడడానికి కారణం ఒక్కటి కూడా లేదు అని అనిపించినప్పటికీ దైవజనుని యొక్క నిర్ణయం. అన్నీ బాగున్నప్పుడు భక్తి చేయడం సులభం. యోబు భక్తుని జీవితంలో కూడా మనం గమనించినట్లయితే యోబు భక్తుని యొక్క జీవితాన్ని గూర్చి దేవునికి అపవాదికి మధ్యలో ఒక డైలాగ్ నడిచినట్లుగా మనం గమనించగలం. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, నా భక్తుడైన యోబు సంగతి ఆలోచించితివా, ఎంత భక్తిగా ఎంత యథార్థవంతుడిగా జీవిస్తున్నాడు, చెడుతనాన్ని అసహించుకుంటూ నాతో నడుస్తున్నాడని దేవుడు యోబుని గురించి చాలా గొప్పగా దేవుడు పలుకుతూ ఉన్నప్పుడు అపవాది ఒక మాట అంటాడు. అపవాది అన్న మాట ఏంటంటే, నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి దేవా యోబు మంచిగా భక్తి చేస్తున్నాడు, అవన్నీ తీసేసి చూడు, యోబు భక్తి ఏంటో బయటపడుతుంది. నిజమే, అన్నీ బాగున్నప్పుడు, అన్నీ మనం కోరుకుంటున్నట్లుగా సాగిపోతున్నప్పుడు దేవుని స్తుతించడం కష్టం కాదు, దేవుని కీర్తించడం కష్టం కాదు, దేవుడు మంచివాడు అని చెప్పడం కష్టమేం కాదు. చాలా ఈజీగా, చాలా జాయ్ఫుల్గా, చాలా విల్లింగ్గా, చాలా హోల్ హార్టెడ్గా సాక్ష్యం చెప్పగలం. దేవుడు ఇంత కార్యం చేశాడండి, దేవుడు ఇలా ఆశీర్వదించాడు, దేవుడు ఈ విధంగా హెచ్చించాడు, దేవుడు ఈ విధంగా ఈ విధంగా నడిపిస్తున్నాడు అని చెప్పడంలో గొప్పతనం ఏమీ లేదు. అయితే పరిస్థితులన్నీ మనం అనుకున్నట్లుగా కాకుండా వ్యతిరేక వైఖరే నిజంగా మనలో ఉన్న ఆత్మీయతను మరి చూపించేదిగా, మన యొక్క ఆత్మీయతకు ఒక తార్కాణంగా, ఒక నిలువెత్తు నిదర్శనంగా నిలబడుతుంది అని ఎప్పుడూ మర్చిపోకూడదు. అన్నీ బాగున్నప్పుడు మనం ప్రదర్శించే భక్తి కంటే జీవితంలో వ్యతిరేకతలు, అననుకూలతలు వచ్చినప్పుడే ఒక విశ్వాసిగా దేవునితో, దేవునిలో మనం ఏమున్నామో అది మనం కనుపరచాలి, అది లోకానికి చాటి చెప్పాలి. మన జీవితమే ఒక సాక్ష్యంగా అప్పుడే మారుతుంది.